Megastar Chiranjeevi తన ఉదారతను మరోసారి చాటుకున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి తన మద్దతు తెలుపుతూ సీఎం సహాయ నిధికి కోటి రూపాయల భారీ విరాళాన్ని అందించారు. సీఎం chandrababu ను స్వయంగా కలిసి ఈ విరాళానికి సంబంధించిన చెక్కును ఆయన అందజేశారు. ఈ సందర్భంగా చిరంజీవి మాట్లాడుతూ రాష్ట్ర ప్రజల సంక్షేమం, ప్రకృతి విపత్తుల లేదా ఇతర అత్యవసర పరిస్థితుల్లో బాధితులను ఆదుకునేందుకు ఈ నిధి ఉపయోగపడుతుందని తాను భావిస్తున్నట్లు తెలిపారు. చిరంజీవి అందించిన సాయం పట్ల ముఖ్యమంత్రి హర్షం వ్యక్తం చేశారు. చిరంజీవి ఎప్పుడూ సామాజిక బాధ్యతకు ప్రాధాన్యత ఇస్తారు. ప్రజల కోసం సేవా కార్యక్రమాల కోసం ఆయన చేసే కృషి ప్రశంసనీయమని chandrababu నాయుడు అన్నారు. ఈ భేటీకి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. మెగాస్టార్ సేవా గుణాన్ని అభినందిస్తూ ఆయన అభిమానులు చిరు రియల్ హీరో అంటూ కమెంట్స్ పెడుతున్నారు. ఇప్పటికే చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా బ్లడ్ బ్యాంక్, I bank వంటి సేవలతో ఎందరినో అండగా నిలుస్తున్న విషయం తెలిసింది. ఈ విరాళం ప్రజల సంక్షేమం పట్ల ఆయనకున్న నిబద్ధతను తెలియజేస్తుందని పలువురు అభిప్రాయపడుతున్నారు. సీఎం సహాయ నిధికి కోటి రూపాయల భారీ విరాళాన్ని అందించారు. సీఎం chandrababu ను స్వయంగా కలిసి ఈ విరాళానికి సంబంధించిన చెక్కును ఆయన అందజేశారు. ఈ సందర్భంగా చిరంజీవి మాట్లాడుతూ రాష్ట్ర ప్రజల సంక్షేమం, ప్రకృతి విపత్తుల లేదా ఇతర అత్యవసర పరిస్థితుల్లో బాధితులను ఆదుకునేందుకు ఈ నిధి ఉపయోగపడుతుందని తాను భావిస్తున్నట్లు తెలిపారు. చిరంజీవి అందించిన సాయం పట్ల ముఖ్యమంత్రి హర్షం వ్యక్తం చేశారు. చిరంజీవి ఎప్పుడూ సామాజిక బాధ్యతకు ప్రాధాన్యత ఇస్తారు. ప్రజల కోసం సేవా కార్యక్రమాల కోసం ఆయన చేసే కృషి ప్రశంసనీయమని chandrababu నాయుడు అన్నారు. ఈ భేటీకి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. మెగాస్టార్ సేవా గుణాన్ని అభినందిస్తూ ఆయన అభిమానులు చిరు రియల్ హీరో అంటూ కమెంట్స్ పెడుతున్నారు. ఇప్పటికే చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా బ్లడ్ బ్యాంక్, I bank వంటి సేవలతో సీఎం సహాయ నిధికి కోటి రూపాయల భారీ విరాళాన్ని అందించారు. సీఎం chandrababu ను స్వయంగా కలిసి ఈ విరాళానికి సంబంధించిన చెక్కును ఆయన అందజేశారు. ఈ సందర్భంగా చిరంజీవి మాట్లాడుతూ రాష్ట్ర ప్రజల సంక్షేమం, ప్రకృతి విపత్తుల లేదా ఇతర అత్యవసర పరిస్థితుల్లో బాధితులను ఆదుకునేందుకు ఈ నిధి ఉపయోగపడుతుందని తాను భావిస్తున్నట్లు తెలిపారు. చిరంజీవి అందించిన సాయం పట్ల ముఖ్యమంత్రి హర్షం వ్యక్తం చేశారు. చిరంజీవి ఎప్పుడూ సామాజిక బాధ్యతకు ప్రాధాన్యత ఇస్తారు. ప్రజల కోసం సేవా కార్యక్రమాల కోసం ఆయన చేసే కృషి ప్రశంసనీయమని chandrababu నాయుడు అన్నారు. ఈ భేటీకి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. మెగాస్టార్ సేవా గుణ